Velugu Vaartha channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు మరియు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ సర్దార్ సర్వాయి పాపన్న చౌరస్తాలో ఓబీసీ జేఏసీ ఆల్ ఇండియా ఆధ్వర్యంలో చట్టసభల్లో బీసీ వాటా సాధన కోసం మార్చి 1, 2024 నుండి ప్రారంభమైన మహాపాదయాత్ర బృందం ఘట్కేసర్కు చేరుకుని సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చట్టసభల్లో బీసీ వాటా సాధన కోసం ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నామని, మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండలం మెరిగోన్పల్లి గ్రామం బీసీ వీరుడు పండగ సాయన్న విగ్రహం వద్ద నుండి ప్రారంభమైన ఈ యాత్ర 360 కిలోమీటర్లు సాగుతుందని, ఈ పాదయాత్ర 20 రోజుల పాటు కొనసాగించి చివరకు సాయి ఖిలాషాపూర్ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహంతో ముగుస్తుందని ఆయన అన్నారు. ఈ రోజు ఘట్కేసర్లో బస చేసి రేపు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు ఘట్కేసర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకొని ఈ పాదయాత్రను కొనసాగిస్తామని అన్నారు. ఈ పాదయాత్రలో మాకు మద్దతుగా నిలబడి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ పాదయాత్రలో All India OBC JAC chairman Saini Narender, Telangana BC సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మేకపోతుల నరేంద్ర గౌడ్, హిందూ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు Battula Siddeshwarlu, All India OBC JAC vice చైర్మన్లు వెలుగు వనిత, ఏటిగడ్డ అరుణ, వనజ పటేల్ తదితరులు కొనసాగుతున్నారు. ఈ పాదయాత్రకు స్వాగతం పలుకుతూ సహాయ సహకారాలు అందించిన వారు గుండ్ల ఆంజనేయులు గౌడ్, దేశం మహేష్ గౌడ్, ఘట్కేసర్ గౌడ సంఘం అధ్యక్షుడు మదనగిరి సురేష్ గౌడ్, స్థానిక కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్, మాజీ జీఎం శ్రీనివాస్ గౌడ్, ఊటుకూరి అశోక్ కుమార్ గౌడ్, బొడిగే ఆంజనేయులు గౌడ్, ప్రభుత్వ భారత మీసాల అరుణ్ కుమార్, అప్పసాని నరేష్ గౌడ్, బాల్నగర్ సురేష్ గౌడ్, పి గణేష్ గౌడ్, పల్లె మధుసూదన్ గౌడ్, పల్లె ఆంజనేయులు గౌడ్, పల్లె ప్రదీప్ గౌడ్ మరియు గౌడ కులస్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మన ఘట్కేసర్లో గ్రామంలో వచ్చి ఈరోజు మన సర్వాయి పాపన్న విగ్రహం దగ్గర ఈ యొక్క సభను ఏర్పాటు చేసిన వాళ్ళు పాదయాత్రను ప్రారంభించి ఇక్కడికి వచ్చినందుకు మా ఘట్కేసర్ వాసులకు, మా బీసీ సంఘాల తరపున మా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. అట్లాగే వాళ్లకు హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అయితే ఇదే విధంగా ఒకటి చరిత్ర చూస్తే, చరిత్ర నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఏదైతే అగ్రవర్ణాల ఆధిపత్యం నడుస్తుందో చరిత్రలో కూడా అంతే. ఒక మనం ఈ రోజు మనం నైజాం పాలనలో ఉన్నాం కాబట్టి చాలా మంది చరిత్రలు మనకు తెలియదు. సర్దార్ సర్వాయి పాపన్న అటువంటి చాలా మంది మన తెలంగాణ రాష్ట్రంలో పోరాడి ఒక బీసీలను ఏకం చేసి, బీసీలను కాదు, పాపన్న సైన్యంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కూడా ఉన్నారు. అట్లా సబ్బండ వర్గాలు ఉన్నాయి. ఒక అగ్రకులాలకు అధిభాగంగా ఆ రోజులలో ఒక గోల్కొండ కిల్లాను కొల్లగొట్టిన పాపన్న విగ్రహాన్ని కానీ, ఇప్పుడు అక్కడ వస్తే నార్త్లో కానీ ఛత్రపతి శివాజీ, అట్లా చాలా మంది మహనీయులు. అంటే స్వాతంత్రం రాకముందు వీళ్ళది ఎవరు పోరాడినా కూడా బీసీలు ఒక కింది వర్గాల వారే కొట్లాడి మళ్ళా రాజ్యాధికారం చేజిక్కించుకోరు. అప్పటికి కూడా కుట్రలు నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా స్వాతంత్రం వచ్చినాక కూడా సేమ్ అదే విధంగా కుట్రలు నడుస్తున్నాయి. బీసీ వర్గాలకు మనకు తగిన ఆధిపత్యం లేదు. ఇది పోరాటం ద్వారా ఇప్పుడు ఉన్న యువతను కూడా ఉత్తేజం పరిచి, ఎవడు మనకు ఏదో భిక్ష కాదు, మనకున్న జనాభాను బట్టి మనము అధికారం అడుగుతున్నాం. ఎందుకంటే ప్రతి ట్యాక్స్ కూడా, ప్రతి పైసా కూడా మన జనాభా నుంచి, ప్రభుత్వం అంటే వేరే కాదు, మనం మనమే, మనం అక్కడ మన ట్యాక్స్ల రూపకంగా కానీ మనం పే చేసేది కూడా గవర్నమెంట్ నడుస్తుంది. అటువంటప్పుడు అధికారంలో కూడా మన వాటా అడుగుడు ఇది సమంజసం అనే విషయం. అయితే ఇది ఏంటంటే మనం పోరాటం, ఇటువంటి పోరాటాలు చేసి కొట్లాడి తెచ్చుకుంటేనే సాధ్యమవుతుంది. కాబట్టి అందరికీ ఇటువంటి ఈ వచ్చిన వీళ్లకు సంఘీభావం తెలుపుతూ, మనం కూడా వీళ్లకు మద్దతుగా బీసీ సంఘాలు ఎవరైతే ఉన్నాయో బీసీల తరపు నుంచి ముందు జరగబోయే ఇటువంటి పోరాటాలకు మద్దతు ఇవ్వాలని.
అఖిల భారత బీసీ జేఏసీ పేరు మీద ఒక నాలుగు బీసీ సంఘాలు మహాపాదయాత్ర చేపట్టింది. పండగ సాయన్న గ్రామం నుంచి ఖిలా షాపూర్ వరకు 320 కిలోమీటర్లు, ఇప్పటికి 120 కిలోమీటర్లు దాటింది. కాబట్టి ఈ పాదయాత్రలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఈ మా ఘట్కేసర్ వచ్చినందుకు వీళ్లకు పాదాభివందనం చేస్తున్నాం ఇక్కడ ఉన్న బీసీలందరం కూడా. అదేవిధంగా ఈరోజు సత్యం కోసం, ధర్మం కోసము ఈ విధంగా నడవడము ఎంతో చాలా గొప్ప విషయము. అనేక మంది రాజ్యాధికారం కోసము, అంటే వాళ్ళ సీట్ల కోసం పాదయాత్రలు చేసారు, కానీ చట్టసభలో రిజర్వేషన్స్ కావాలని చెప్పి ఈరోజు 75 సంవత్సరాలైనా ఈనాటికి 70 సంవత్సరాల తర్వాత 55% ఉన్న బీసీలు కేవలం 19, మొన్నటిదాకా 22 నుండి 19 దిగజారింది. ఇంకా ఘోరమైన కుట్రల్లో బంధింపబడింది. అన్ని పార్టీలు కూడా ఆ విధంగా మనను బీసీలను బాగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అణగదొక్కబడుతున్నది. కాబట్టి దానికి కేంద్రంలో మనకు చట్టసభల్లో రిజర్వేషన్స్ ఒక్కటే పరిష్కార మార్గం అనే ఉద్దేశంతో ఇవాళ మనందరి కోసం పాదయాత్ర చేస్తున్నారు. ఈరోజు మా ఘట్కేసర్లో ఇక్కడ ఈరోజు ఉండడానికి ఈ వచ్చి మన ఈ సర్దార్ సర్వాయి పాపన్న చౌరస్తాలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాల అర్పించి రాత్రి ఇక్కడ బస చేసి మళ్ళీ పొద్దున్నే 6 గంటలకు ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా రేపు శివరాత్రి, అదేవిధంగా మార్చి 8 ఏదైతే అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉందో, ఈ మహిళా సోదరీమణులు కూడా పాదయాత్ర చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి రేపు పొద్దున సన్మానం ఉంటుంది ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర. కాబట్టి ఘట్కేసర్ వాసులందరూ కూడా రేపు పొద్దున వీళ్ళను పంపించే వరకు మనం ఉండాలి. ఈ రాత్రి కూడా వీళ్ళ సేవలో ఉందామని చెప్పి కోరుకుంటున్నాం.
బీసీలకు చట్టసభలలో రిజర్వేషన్ కల్పించాలని మన ఓట్ల ద్వారా ఇతరులు రాజ్యాధికారం పొందుతూ మన బీసీలకు ఐక్యతగా నిలుస్తూ ఈ పాదయాత్ర చేసిన వాళ్ళందరికీ నా తరఫున శుభాభివందనలు తెలుపుతున్నాను. ఇలా పార్టీలకు అతీతంగా ఈ యొక్క పాదయాత్ర చేస్తున్నందుకు మా యొక్క ఘట్కేసర్ మున్సిపల్ తరఫున కూడా నా తరఫున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఇది ఏదైతే మనము ఈ పాదయాత్ర చేసి ఇప్పటితోటి ముగింపు కాకుండా ఏదైతే మనము బీసీలము చట్టసభలో మన వాటా సాధించుకున్నప్పుడే నిజమైన మనకు గుర్తింపు ఉంటది. దాని గురించి మా వంతు సాయం కూడా మేము ఎంత కావాలన్నా మేము ముందుంటాము. ఇట్లా పాదయాత్ర మా పాపన్న చౌరస్తా దగ్గరకు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Sardar Sarvai Papanna ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, చట్టసభలో బీసీల వాటను, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అందరికీ నమస్కారం. ఈ పండుగ సాయన్న స్వగ్రామం నుంచి బీసీ మహాపాదయాత్ర Telangana BC All India BC Joint Action Committee ఆధ్వర్యంలో బత్తుల సిద్ధేశ్వర్ అన్న మరియు మేకపోతు నరేందర్ గౌడ్, సాయి నరేందర్ గారి నాయకత్వంలో దిగ్విజయంగా పూర్తి చేసుకొని 100 కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఈరోజు ఘట్కేసర్ సర్వాయి పాపన్న విగ్రహం దగ్గరికి చేరుకున్న సందర్భంగా అందరికీ శుభాభివందనాలు, వందనాలు, అందరికీ పాదాభివందనాలు. ఈరోజు ఈ చరిత్రలో నిలిచిపోయే విధంగా వీళ్ళ పాదయాత్ర జరుగుతూ ఉంది. మహత్తరమైనటువంటి ఒక గొప్ప కార్య లక్ష్యం కోసం మీరు చేస్తున్న ఈ పాదయాత్ర చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు, ఉద్యమ అభివందనాలు. ఈరోజు దేశంలో 55-60% ఉన్నటువంటి బీసీలకు చట్టసభల్లో కానీ పార్లమెంట్లో, అసెంబ్లీలో కానీ ప్రాతినిధ్యం లేక తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఎప్పుడైతే వీళ్ళ ప్రాతినిధ్యం ఉంటుందో వీళ్ళ బీసీల సమస్యలు పరిష్కరింపబడతాయి. అదేవిధంగా రాజ్యాంగం పరవిల్లుతుంది. ఈరోజు దురదృష్టవశాత్తు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి బీసీలు ఈరోజు రాజ్యాధికారంలో వెనుకబడిపోయారు. ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం తెలంగాణ ఉద్యమం ఎందుకోసం చేసుకున్నాము? మనం పరిపాలించడం కోసం. మరి అలాంటప్పుడు రాజ్యాధికారం కోసం పోరాడకుండా అగ్రవర్ణాన నాయకుల చేతిలో కీలుబొమ్మలుగా మారడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. ఆత్మ పరిశీలన తీసుకోవాలి. వీళ్ళందరూ పాదయాత్ర చేస్తున్నారు, అందరిని చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఎంత వాళ్ళు వ్యక్తిగతంగా వీళ్ళు ఎవ్వరు కూడా ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళు కాదు, ఎంపీ పోటీ చేసే వాళ్ళు కాదు, కనీసం కౌన్సిల్గా పోటీ చేసే వాళ్ళు కాదు. అంటే వాళ్ళు మన కోసం చేస్తున్నారు, మన బీసీల హక్కుల కోసం చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ పాదయాత్రని అన్ని విధాలా సహకరించి ఈ విజయవంతం చేయడమే కాకుండా భవిష్యత్తులో జరగబోయే అన్నిటికీ ఉద్యమాలకు, అన్ని కార్యక్రమాలకు సహకరించి దిగ్విజయం చేయాలి. ఈ ఎంతో కష్ట నష్టాలతో ఈ వ్యవసాయ ప్రయాణంతో చేస్తూ వీటికి చేరుకున్న అందరికీ కూడా మరొకసారి కూడా నేను అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తి కొనసాగించాలని మా సర్వశక్తులు మీకు మా సర్వశక్తులు కూడా మా సహకారం కూడా మీకు ఎల్లవెల్లలా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ.